అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. నేను మీ అన్నపూర్ణ. రేపటికి రెండు విశేషాలున్నాయి. ఆ విశేషాలని తెలియజేయడానికే నేను ఇలా మీ ముందుకు రావటం జరిగింది. అందరికీ తెలిసినట్టుగానే ఎల్లుండి సంక్రాంతి, అందరికీ కూడా చాలా ముఖ్యమైన పండుగ. సంక్రాంతి అనే పండుగని మూడు రోజులు జరుపుకుంటాం. వాటిలో మొదటి రోజు భోగి, రేపే ఆ భోగి పండుగ. రెండో విశేషం ఏమిటంటే రేపు పుష్య బహుళ ఏకాదశి. దీనినే షట్తిలా ఏకాదశి అని కూడా అంటారు. అయితే ఏకాదశి మరియు భోగి పండుగ కూడా రేపు కాబట్టి రెండు విశేషాలు కూడా రేపు ఉన్నాయి. మరియు ఈ భోగి పండుగ నాడు అందరూ భోగి మంటలు వేసుకోవడం, అలాగే ఇంట్లో ఆనవాయితీ ప్రకారం పూజలు అట్లాంటివి చేసుకోవడం, ఇవన్నీ అందరూ చేస్తూ ఉంటారు. అలాగే రేపు సాయంత్రం అందరూ కూడా ఇళ్లల్లో ఆనవాయితీ ప్రకారం పిల్లలకి భోగి పళ్ళు అనే ఒక కార్యక్రమాన్ని కూడా జరుపుతూ ఉంటారు. ఇది పిల్లలకి ఉన్న దృష్టి దోషాన్ని తీయడానికి చిన్న పిల్లలు అంటే ఐదేళ్ల లోపు ఉన్న పిల్లలందరికీ కూడా ఈ భోగి పళ్ళు అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఇంట్లో చంటి పిల్లలు ఉన్న ఎవరికైనా సరే ఈ భోగి పళ్ళు అనే కార్యక్రమాన్ని తప్పకుండా జరిపి పిల్లలకున్న దృష్టి దోషాలన్నీ తీర్చి రేపు ఈ ఏకాదశి పర్వదినం కాబట్టి అందరూ కూడా ఆలయాల్ని సందర్శించుకుని స్వామివారి దర్శనాన్ని కూడా చేసుకుని భోగి పండుగని ఎంతో ఆనందంగా సంతోషంగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈ వీడియోని అందరూ సద్వినియోగం చేసుకుని నన్ను నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. నేను మీ అన్నపూర్ణ.